Hi friends, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఉత్తగానే అట్లా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లును మా అమ్మమ్మ వాళ్ళని చూపిస్తా చూడుర్రి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటి ముందు ఖాళీ జాగాలో కూరగాయల చెట్లు పెట్టడం జరిగింది. టమాటా చెట్లు మరియు మిరప చెట్లు. ఇది ఇక్కడ వంకాయ, ఇది సీతాఫలకాయ చెట్టు కొంచెం ఎండిపోయినట్టు అయింది. ఇది ఒక టమాటా చెట్లు, అది బెండకాయ చెట్లు, ఇది ఒక చిన్న వేప చెట్టు. ఇట్లా రకరకాల కూరగాయలు చిన్నగా ఇంటి మందం, ఇద్దరు ముసలోళ్ళు కదా, ఇద్దరు ముసలోళ్ళు సరిపోయే మందం మంచిగా కూరగాయల చెట్లు పెట్టుకున్నారు. ఇగో ఇది బర్రెకు తౌడు తాగనీకి గోళం చిన్నది.
ఇగో ఇదైతే బెండ్లు దాచిపెట్టుకునే జాలుల్లా మంచిగా ఉంటుంది ఇది. నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, మా తాత ఎప్పుడు చూడు ఇది కొనుక్కొస్తాడు, అలా బెండ్లు వారేస్తాడు. కథ మొక్కజొన్న పంట పోసిందంటే అలా బెండ్లు వేసుడే. ఇక ఇది మంచిగా ఉంటుంది, వర్షానికి తడవకుండా. బెండ్లు కూడా భూమి మీద ఉండేవి, కింద బండలు పెట్టి చెక్కలు పెట్టి మీదనే జాలి ఇట్లా పెడతారు అన్నట్టు. దాని మీద పరదలు కప్పుతారు మళ్ళీ తడవకుండా. సూపర్ ఉంటుంది అసలు, ఇది హైలైట్ ఐడియా.
ఓకే ఫ్రెండ్స్, లోపల ఎలా ఉందో మీకు చూపిస్తా రండి. ఇదిగో మా తాత అన్నం తింటాడు,
ఇంకా లోపల పెడతాను మరి కనబడకుంటే కుదిరితే కాదు ఏందో
అన్నం తింటాడు మా తాత.
తినాలి.
ఇగో మా అమ్మమ్మ బజ్జుకున్నది. ఇంటర్ కాగానే లోపలికి లెఫ్ట్ సైడ్ తిరగంగానే కిచెన్ ఉంటుంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్లోంచి ఇట్లా చూస్తే హాల్. ఇది పెంకులు ఇల్లు కాబట్టి ఇక్కడ చూడండి, మీకు వెనకటి ఇళ్ళలో ఇట్లా దూలాలు అంటారు వీటిని. ఇది దూలమే అంటారు కదా తాత దీన్ని? దూలం. ఇవన్నీ చెక్కలు పెట్టి వాటి మీద పెంకులు పెడతారు అన్నమాట. ఇది ఒక చిన్న టీవీ. ఇది ఎనగర్ర మీది, దాన్ని ఎనగర్ర అంటారు. ఓకే, ఇది హాల్ అన్నమాట. ఇది అద్దం, చిన్న సెల్ఫ్లు.
అని.
ఇట్లా పోతే ఇది ఇంకొక చిన్న రూమ్. ఇందులో కూడా ఏం లేవు, అటు ఖాళీ బీరువా ఉంటుంది, సెల్ఫ్లు అన్ని సామాన్లు ఉంటాయి. ఇటు తిరిగితే మా తమ్ముడు సెల్ పట్టుకొని ఆడతాడు. సరే, వీని గురించి మనకెందుకు కానీ అప్పాలు చూడండి, ఆ అప్పాలు, సకినాలు, మడుగులు.
నేను ఫోన్ మాట్లాడతాను మరి.
ఇంకేం చేయలేదు అమ్మమ్మ.
ఇంకేం వీళ్ళ అమ్మాయిలతో మాట్లాడతాను.
గారెలు, ఇవి కూడా సకినాలు. మన బర్రె ఉంది.
ఆ బర్రె కాదు, నా బెస్టీ.
ఈ బర్రె మా తాతోళ్ళదే. అరే దీని ఈ బతుకమ్మ పూలు గారు ఇవి గునుగు.
అందరు బెస్టీలు పైసలు ఖర్చు పెట్టిస్తారు. Hello,
okay, మా చిన్ని దుడ్డే. Hi, how are you?
I think something is missing.
భయపడుతుంది.
I think your brother is Along with you.
ఇదిగో అక్కడ మన ఇల్లు ఇదివరకు మనం చూపించిన కదా, అది ఇల్లు. ఇక్కడే మన పత్తి ఇంటికి ఎదురుగానే ఉందన్నమాట, ఇంటి దగ్గరలోనే ఉంది మంచిగా. మా తాతను మా అమ్మమ్మ ఇద్దరు పత్తి ఏరుతారు ఫ్రెండ్స్.
ఎవరంటారు? ఎవరంటారు?
నేనే.
నువ్వా? తిన్నరా అన్నం?
తిన్నాం తిన్నాం.
రెండు కావచ్చు.
హాయ్ చెప్పు.
రెండు అయిందా బిడ్డ? రెండు అయిందా టైం?
టైమా 3 బాగా అవుతుంది.
అబ్బో,
మా అమ్మమ్మ
ఇంకా పరిగెడుకున్నట్టు
తాతనైన కాడికి ఏరుతుంది ఇలా కూర్చొని.
ఏం చేయాలి? ఒక్కడు అది ఈడ బారసింది దొరకలే, ఇడిచి పెట్టిపోయాడు.
పత్తి
అంత పచ్చి ఏడ దొరుకుద్ది? ఏడాని వాళ్ళకి
అయితే ఈ పత్తి ఏంటంటే ఇక పత్తి ఏరినాక మిగిలింది ఉంటుంది కదా, ఆడాడ కొంచెం కొంచెం పరిగెలాగా అన్నట్టు వీళ్ళంతా అది వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి ఏరుతారు మా ఇద్దరు ముసలోళ్ళు.
బయలుదేరుతున్నారా అయ్యారా?
ఏందాబా
బయలుదేరుతున్నారా తమ్మునికి?
ఉన్నది ఉన్నది.
మరి పోలేదు.
ఇవాళ సాయంత్రం పోతే రేపు పొద్దున పోతాం బడికి.
ఆహా, ఈ తమ్మునికి చేస్తారా బడికి?
ఆ పత్తి వెళ్ళేతాను చేసి గోసిలా. మరి అన్నది ఇక రారా, ఇంటికి రారా. ఇక ముసలోళ్ళు అక్కడ పత్తి ఏరుతాంటే ఇక్కడ ఖాళీ కూర్చొని చూస్తావా? పత్తి ఏరుతుంది పోయి ఇంత కూడా భయం లేదు నీ.
ఇగో ఇక్కడనేమో మా పెద్దమ్మ వరి కలిపిస్తుంది, నలుగురిని కూలోళ్ళని పిలిచి వరి కలుపుతుంది. ఓకే, మనం దగ్గర పోయి చూద్దాం.
అబ్బా పోయి పోయినా అన్నీ తీస్తున్నావురా. ఇంకా అత్తలో దిగుతారా?
వాళ్ళు కూడా పడతారు.
ఆడ రారా ఇట్రారా. అయ్యే నిలబడరే.
ఓకే, నిలబడితేనే ముఖాలు కనబడేది.
మీ పెద్ద ఆడనే పెట్టుకున్నది.
మరిగా
అమ్మ మస్తు పడుతుంది.
ఓకే దించినా.
దించిరాట. ఇక మళ్ళీ నీళ్ళు అక్కలేనాయి. ఇక మా పొలాలకి ఇట్లే ఉంటాయి బిడ్డ.
మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ భూములు ఏంటంటే అసలు దిగబడాయి, అట్లా మీద మీదనే బురద మడి చూడు అంతా ఎర్రమన్ను ఉంటుంది అన్నట్టు, మొత్తం ఎర్రెర్రగా ఉంటాయి భూములన్నీ, ఎక్కువ దిగబడాయి అసలు. ఇక మా సైడ్ అయితే మొత్తం మోకాలు లోతు పోతుంది బురదన్న, వరి కలిచేటోళ్ళవి నాటేసేటోళ్ళవి. ఇక ఇక్కడ మనకు పత్తికున్ను ఇటు వరికి ఈ రెండింటికి, అంటే మీది మడేమో పత్తి, కింది మడేమో వరి అన్నమాట. ఈ రెండింటికి ఒకటే బోరు, బోరు ద్వారానే అట్లా అట్లా నీళ్ళు వస్తాయి, అట్లా పండిస్తారు.
ఫ్రెండ్స్, ఒకవైపు ఏమో పత్తి వేసిళ్ళు, ఇంకో వైపు ఏమో పొలం వేసిళ్ళు. ఆ పొలానికి నీళ్లు సరిగా సరిపోతలేవు అన్నమాట. ఇక పత్తి అనేది అది మొత్తం పీకిళ్ళు, పత్తి మొత్తం ఏరిళ్ళు, పత్తి అయిపోయింది, పత్తి పని అయిపోయింది. ఇక వరి ఒకటి ఉన్నది, ఇది నాటేసిళ్ళు, అది ఎప్పటికో పండుద్ది, పండినప్పుడు చూద్దాం. ఇవి వచ్చేసి గోరీలు అన్నమాట, సమాధులు. ఇవి ఎవరి అంటే ఇది మా ఇప్పుడు నారాయణ తాత ఉన్నాడు కదా, తాత వాళ్ళ డాడీ మమ్మీ. ఈ తాత పేరేమో సాయిలు, ఈ అమ్మ పేరేమో ఐలమ్మ.
ఇక ఇది వచ్చేసి సమ్మక్క అని మా పెద్దమ్మది. అంటే మా తాతకు ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు అన్నమాట. పెద్ద బిడ్డ యాక్సిడెంట్లో చనిపోయింది. ఇది ఆ పెద్దమ్మది, నాకు పెద్దమ్మ అవుతుంది కదా, పెద్ద పెద్దమ్మ. ఇప్పుడు ఇక్కడ వరి కల్పిస్తున్నది పెద్దమ్మ, మా మమ్మీ వాళ్ళ అక్క, చిన్న పెద్దమ్మ. ఇక మా మమ్మీ, మా మామయ్య, మొత్తం నలుగురు అన్నమాట మా నారాయణ తాతకు. ఏతనవే
పట్టించుకుంటా బిడ్డ.
పట్టించుకురావాలనా? తాతయ్య పోయిండు.
అటు వేయండి వీళ్ళ మొఖం. రోజు ఒకసారి, 2 సార్లు పోతాడు. తెల్లారంగా ఒకసారి, ఇప్పుడు ఒకసారి. కాకపోతే కాళ్ళ రౌండ్ కొడతాడు.
అట్లా ఒక రౌండ్ వేసేస్తారా?
అన్న ఇంకా పడుతుంది మా పడుతుంది. అది లేనే లేదు పత్తికాయ.
ఎన్ని కిలోలు ఇవి?
2 కిలోలు తెచ్చిండు.
2 కిలోల మిరపకాయలా?
300.
300.
ఇక మీద ఏ పని చేసినా సరే అమ్మతో చెప్పకుండా చేయకూడదు. ఓకే?
వారికే కనబడవరా నాయన అంటే ఆ లైటు. ఓకే.
ఇగో.
వచ్చింది వచ్చింది. ఓ ఇంతగానో ఎందుకే తిన్నాక వేసుకున్నాం, ఖరాబ్ చేయాలి నువ్వా?
వీడు మా పెద్దమ్మలో కొడుకు, ఎప్పటికీ అమ్మాయిలతో ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు. ఎంతమంది రా? ఇది ఎన్నో నెంబరు? సర్వనాశనం అయిపోతారు రే, సంకనాగిపోతారు రే.
అరే
ఇంత నల్లగా ఉన్నా కూడా నీకు అమ్మాయిలు ఎట్లా పడతారా? నాకు అసలు ఒక్కతి లేదు.
అన్న, నాది లిమిటెడ్, నీది అన్లిమిటెడ్, ఇన్ఫినైట్ నీది, నీ లిస్టు.
సరే అట్లనే పర్లేదు కానీ నువ్వు ఎన్నన్నా అనుకో, నువ్వు అబద్ధాలు చెప్తా నిజాలు అయితే కానీ. అయితే నువ్వు నీకంటే హ్యాండ్సమ్ ఉంటే నాకెందుకు పడతలేరు అంటావురా?
అందులో ఇదో అబద్ధం. కెమెరా తీస్తాను అసలు.
తీస్తానా నీ పెళ్లి చూపులప్పుడు ఈ వీడియో బయట పెడతా. మరి నేను చెప్పింది వినకపోతే బయట పెడతా.
అన్న జీవితంలో నాకు పెద్ద సాయం చేయబోతాను.
ఎందుకురా?
పొరపాటున టెంప్ట్ అయి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, పొరపాటు పెళ్లి కాకుండా ఉంటే సార్.
చేతులు కాళ్ళు సెకండ్ ఇద్దామంట. ఓకే కదా?